Hi friends, welcome back to Rishi Dresses. So ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి డ్రెస్ అయితే లాంగ్ ఫ్రాక్ డ్రెస్ అండి. ఎక్సెల్ సైజ్ లెవెల్ బాగుంది. పింక్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. కింద వచ్చేసి మనకి ఇలా ప్యాటర్న్ ఉంటుంది, బార్డర్ అయితే ఇలా ఉంటుంది. So excellent colour. Next another colour is blue colour అండి. చాలా బాగుంది కలర్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఇలా ఇచ్చారు, చెమ్కీస్ అండ్ థ్రెడ్ వర్క్తో ఫినిష్ చేశారు. నెమలి పింఛం కలర్. సో హైలైట్ డిజైనింగ్ అండి. కింద కూడా అలానే ఇచ్చారు border. Super quality and model కూడా చాలా బాగుంది. నెక్స్ట్ అనదర్ కలర్ మోడల్. ఈ కలర్ చూడండి, చాలా బాగుంది. మోడల్ కూడా చాలా బాగుందండి. ఇది చూడండి, ఫుల్ వర్క్ ఆలియా కట్తో హైలైట్ చేశారు. సూపర్ డిజైనింగ్ అండ్ కింద వచ్చేసి మనకి ఇలా స్టెప్ వర్కింగ్ ఇచ్చారండి. స్టెప్స్ ఉంటాయన్నమాట, two steps. So beautiful collection అండి, చాలా బాగుంది డిజైనింగ్. నెక్స్ట్ అనదర్ కలర్ చూడండి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఎవరికైనా కావాలనుకుంటే విజిట్ చేయండి రిషి డ్రెస్సెస్కి, మార్కాపూర్ నియర్ కమలా వెడ్డింగ్ మాల్ అండి. ఎవరైనా సరే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి డైలీ నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. సో ప్లీజ్ మీరు ఏదైనా నచ్చినట్లయితే కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి ఆర్ మెసేజ్ చేయండి, మీకైతే బుక్ చేస్తాము. Okay friends, thank you, bye bye.